Welcome to NR Properties. Present మీ ముందుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ఎలాంటి కమిషన్ లేకుండా ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చామండి. సో మనకు ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో మేము ఈ ఇల్లుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తామండి. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు మనం చూసుకోవచ్చండి, ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. ఇదే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. చాలా దగ్గరలో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నదండి. సో మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు ఎంట్రన్స్లో వచ్చేసి ఇక్కడ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు పార్కింగ్ స్పేస్లో. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తామండి. ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మ్యాక్సిమం మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము. సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఇది వచ్చేసి హాల్ అండి ఇది. సో హాల్లో మనకు ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇక్కడ చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా డైరెక్ట్ బయటికి పార్కింగ్కి ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ పార్కింగ్ స్పేస్కు. సో మనం డైరెక్ట్ బయట నుంచి కూడా రావచ్చు దీంట్లోకి. సో ఇది వచ్చేసి హాల్ అండి. సో మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. ఇక్కడ మనకు దీని పక్కనే కిచెన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. సో మనకు కామన్ వాష్రూమ్ ఆల్రెడీ మనకు స్టెప్స్ కింద ఇచ్చారు బయట. సో మనకి ఇక్కడ రెండు డోర్స్ ఇచ్చారండి. నార్త్ డోర్ ఇచ్చారు, ఈస్ట్ డోర్ ఇచ్చారండి. సో వాస్తు ప్రకారం చాలా బాగుంటుందండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఇచ్చారు.
సో మనకు ఇది కిచెన్ అండి ఇది. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి 100 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారండి. కేవలం 52 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఘట్కేసర్ ఉంటుందండి. ఘట్కేసర్ దగ్గరలో ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. వరంగల్ హైవేకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.